నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. నవజాత శిశువులు పుట్టిన తర్వాత వాళ్ళు రోజుకి ఎన్నిసార్లు pass పొయ్యాలి అంటే 6 నుంచి 8 సార్లు pass పొయ్యాలి. అలా పోయకుండా తక్కువ సార్లు పోతున్నారంటే మీరు సఫిషియెంట్గా పాలు ఇవ్వట్లేదు అని అనమాట. అలా pass పోస్తున్నప్పుడు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఒళ్ళు ఇలా పైకి అంటే ఒళ్ళు విరిచి ముక్కడము, ఏడవడము చేస్తారు. ఇది నార్మలే అండి. ఏదో ప్రాబ్లం ఉందని మాత్రం అనుకోకండి. pass పోసే ముందు ఒళ్ళు విరిచి ఏడ్చాడు అంటే ఇవన్నీ కామన్. వాటిలో కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. దాని గురించి అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదండి. మీరు జాగ్రత్తగా రోజుకి ఎన్నిసార్లు pass పోస్తుందో గమనించుకోవాలి. ఊరికే డైపర్లు వేసి అయితే పెట్టి ఉంచొద్దండి. కంటిన్యూస్గా డైపర్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది. మీకు ఎన్నిసార్లు pass పోస్తుందో కూడా ఒక ఐడియా లేకుండా ఉంటుందన్నమాట. సో నైట్ టైమ్స్ మాత్రమే అవసరమైతే మాత్రం డైపర్స్ వేసుకోండి. లేదంటే క్లాత్స్ యూస్ చేసి వాటిని ప్రాపర్గా వాష్ చేసి.